సంతోషంగా ఉంది. ఎందుకంటే 6 నెలల క్రితం ఇదే చౌరస్తాలో రైతులు పెద్ద ఎత్తున ఆ రోజు ఆందోళనలు చేశారు. ఈరోజు ఇద్దరికి మనం ధన్యవాదాలు చెప్పాలి. ఒకటి యనుముల బ్రదర్స్కి అయితే, ఇంకొకటి ఈ భూములు ఇచ్చిన రైతులకు, తిరుపతన్నకు, రేవంత్ అన్నకు, అలాగే ఈ అభివృద్ధికి ముఖ్య కారణమైన ఈ రైతులందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. చాలా వరకు రెచ్చగొట్టారు, చాలా చేశారు. నాకు 40 సంవత్సరాలు, 15 అంటే 25 సంవత్సరాలకెళ్ళి నాకు రాజకీయం తెలుసు. ఒక సీసీ రోడ్డు కావాలంటే ఎమ్మెల్యే చుట్టూ, అధికారి చుట్టూ వందల సార్లు తిరగాల్సిన పరిస్థితి మనది. మనకు బొమ్రస్పేట్ లీడర్లకు చాలా అవినావ సంబంధం ఉంటుంది. ఎందుకంటే నిన్నటిదాకా వాళ్ళ దగ్గరే మనం ఉన్నాం కాబట్టి. అందుకే వాళ్ళందరూ ఈరోజు ఇక్కడికి వచ్చి మనని ఆశీర్వదించడానికి మనకు మద్దతుగా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఇద్దరు సన్యాసులకు నేను చెప్పదలుచుకున్న, ఒకడు కేటీఆర్ అనేటోడు, ఇంకోడు పట్నం నరేందర్ రెడ్డి అనే కుక్క. ఈ రెండు కుక్కలకు నేను ఒకటే చెప్తా, అరే 6 నెలల క్రితం ఇదే ఊరికి వచ్చి ఇక్కడే జనాలను రెచ్చగొట్టి లగచర్ల బోర్డు కాడ మీరు ఫోటోలు దిగి ఫోజులు ఇచ్చి పోయినరు కదా, దమ్ముంటే ఇప్పుడు రండి. మల్లన్న సాగర్లో మీరు 14 ఊర్లను ఖాళీ చేపిస్తే ఈ రోజు దాకా మీరు పారితోషికం ఇయ్యలే, ఈ రోజు దాకా మీరు ప్లాట్లు కేటాయించలే. రండి, మా దగ్గర ఒక్క రైతు కన్నా పారితోషికం ఆగిందేమో వచ్చి చెప్పండి. ఇక్కడనే రైతులు ఉన్నారు. అరే నీది ఎన్ని ఎకరాల భూమి పోయిందిరా? నీదెంత పోయిందే? నీదెంత పోయింది? ఏమన్నా ఆగినా నీ చెక్కులు?
ఏం ఆగలే, అన్ని.
నీదేమన్నా ఆగిందా?
ఆగలే, అన్ని వచ్చినాయి పరిహారం.
నేను కేటీఆర్ అనే సన్యాసికి, ఆ కేటీఆర్ కుక్క పట్నం నరేందర్ రెడ్డికి ఓపెన్ ఛాలెంజ్ చేస్తా. రా, నీ కారు ఖర్చులు కూడా మేము భరిస్తాం. మా అకింపేట, పోలేపల్లి, లగచర్ల వాళ్ళం వచ్చి ఒక్క రైతుతో నాకు పారితోషికం రాలేదు, నన్ను కలెక్టర్ ఇబ్బంది పెట్టిండు, నన్ను కాంగ్రెస్ వాళ్ళు ఇబ్బంది పెట్టిండ్రు, ఒక్క రూపాయి నీ మల్లన్న సాగర్లా నీ కార్యకర్తలు వందల కోట్లు సంపాదించారు రైతుల పేర్ల మీద. ఇక్కడ ఒక్క రైతు ఒక్క రూపాయి కానీ ఎవరికన్నా ఇచ్చినట్లు నిరూపిస్తే మేము ఈయన ముక్కు నేలకు రాస్తాం. KTR, పట్నం నరేందర్ రెడ్డి, నువ్వు రాస్తావా? నీకున్నదా సీను? మీకు మీలాంటి లీడర్లు, మా తిరుపతన్న మీలాంటి లీడర్ కాబట్టి కాడు కాబట్టి మీరు ఊళ్ళోకి వచ్చి పోతున్నారు. ఆయన కనుక ఒక్క మాట చెప్తే మీ బండ్లు కూడా కోడంగల్ బార్డర్లో కూడా రావు. మా రైతులను రెచ్చగొట్టి మాకు ఒక సీసీ రోడ్ అకింపేటలోనే ఓ స్కూల్ రేవంత్ అన్న కట్టించిండు. దాని కాంపౌండ్ వాల్ కోసం 5 ఏళ్ళు తిరిగినాం. కాంపౌండ్ వాల్ కోసం, కాంపౌండ్ వాల్ రాలే. ఇప్పుడు మా ఊరికి వందల కోట్ల రూపాయల నిధులు ఎట్లొచ్చినాయి?
ఎట్లొచ్చినాయి? రేవంత్ అన్న, తిరుపతి అన్న కృషి వల్లే ఈరోజు ఈ గ్రామానికి ఇన్నొచ్చినాయి. ఇప్పటికైనా మీ కళ్ళబొల్లి మాటలు, కొన్ని కుక్కలను తీసుకెళ్ళి ఆడ జూబ్లీ హిల్స్ ప్రచారంలో తిప్పుతుండ్రు. ఇక్కడ ఉన్నారు 100 మంది రైతులతో మాట్లాడిస్తా నేను. ఏ రైతు కన్నా సంతోషంగా లేడా చెప్పిపోయింది. 100 మంది రైతులు అక్కడ లేఅవుట్ చూడండి, ప్లాట్లు ఇస్తామన్నాం, కోట్ల రూపాయలు పెట్టి లేఅవుట్ డెవలప్ చేసి ప్లాట్లు ఇస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఒకేసారి ఇచ్చినాం. నీ మొహానికి 6 లక్షల రూపాయలు ఇచ్చి 3 విడతలు ఇచ్చినావు, 2-2 లక్షలు. మేము 20 లక్షల రూపాయలు ఒకటే చెక్కు ఒకటే గంటలు ఇచ్చినాం, 2 రోజుల్లో క్లియర్ అయిపోయింది. అది మా రేవంత్ అన్న, మా తిరుపతి అన్న వ్యక్తిత్వం. నీలాగా సీసీ రోడ్లకు 5,000 తీసుకున్న చరిత్ర కాదు మా వాళ్ళది. ఎక్కడ వందల కోట్ల రూపాయలు, కోట్ల రూపాయల సొంత ఆస్తులను ఈ నియోజకవర్గ అభివృద్ధికి కేటాయించారు. ఎందుకు ఇంత కడుపు మంట నాకంటే ఈ ఊరికి వచ్చి ఇక్కడ జనాలను రెచ్చగొట్టించి కొంతమంది వాళ్ళ దొంగలతో అధికారుల మీద దాడులు చేపించి పేద రైతుల మీద కేసులు పెట్టించి వాళ్ళ నాశనానికి కారణమైన ఈ కుక్కలను చూస్తే ఇప్పటికీ కడుపు మంటే. కాబట్టి అకింపేటకు వస్తలేదు, ఇది కోడంగల్ నియోజకవర్గానికి వస్తుంది. కోడంగల్ నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుంది కాబట్టి మనమందరం సహకరించాలి. మరొక్కసారి ఈ అభివృద్ధికి సహకరించిన నా గ్రామ రైతులు కానీ, పోలేపల్లి రైతులు కానీ, లగచర్ల రైతులు కానీ, పీసీకుంట రైతులు కానీ, ఆర్బీకుంట రైతులు కానీ వాళ్ళందరికీ ఒక్కొక్కరికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. జై రేవంత్ అన్న, జై తిరుపతి అన్న.